Hello friends, welcome to Karti's Kitchen. ఈరోజు వీడియోలో జున్ను పాలు లేకుండా కూడా సేమ్ అదే టేస్ట్ వచ్చేలా జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నార్మల్గా జున్ను చేయాలి అంటే జున్ను పాలు ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే పర్ఫెక్ట్ టేస్టీగా జున్ను తయారవుతుంది. అలా కాకుండా ఎగ్స్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ ఎగ్స్తో చేసే జున్నులో ఎగ్ స్మెల్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో అది అంత టేస్టీగా ఉండదు. సో జున్ను పాలు కానీ ఎగ్స్ కానీ కండెన్స్డ్ మిల్క్, పెరుగు ఇవేమీ లేకుండా కూడా జున్ను టేస్టీగా వచ్చేలా చేసుకోవచ్చు. సో ఈ జున్ను చేయడానికి ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో ఒక పావు కప్ వరకు బెల్లం వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్ వరకు షుగర్ వేసుకోవాలి. ఇలా బెల్లం ఇంకా పంచదార రెండు కలిపి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
మీరు షుగర్ వద్దనుకుంటే హాఫ్ కప్ వరకు బెల్లం వేసుకుంటే సరిపోతుంది.
తర్వాత 2 కప్పుల వరకు చిక్కటి పాలను వేసుకోండి. జున్నులోకి ఎప్పుడూ కూడా పచ్చి పాలని మాత్రమే వేసుకోవాలి, కాచిన పాలను వేసుకోకూడదు. 2 కప్పులు అంటే ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలల్లో బెల్లం, పంచదార అంతా బాగా కరిగేంత వరకు కొద్దిసేపు పక్కన పెట్టుకోవాలి. బెల్లం అంతా బాగా కరిగిన తర్వాత బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటే ఒకసారి పాలని వడగట్టి తీసుకోండి. ఇప్పుడు దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి జున్ను పౌడర్. ఈ పౌడర్తోనే మనకి ఈ జున్ను అనేది సేమ్ ఒరిజినల్ జున్ను టేస్ట్లోనే వస్తుంది, చాలా బాగుంటుంది. ఈ ప్యాకెట్ మీకు మార్కెట్లో చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది, లేదా ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. సో ఈ ప్యాకెట్కి ఒక హాఫ్ లీటర్ పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఈ పౌడర్ వేసేసి ఎక్కడ లమ్స్ ఏమీ లేకుండా అంత బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు జున్ను చేసే బౌల్లోకి ఈ పాలను వేసుకోండి. ఇప్పుడు దీనిలో ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒకసారి స్వీట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. ఈ జున్నుని మనం ఆవిరి మీద ఉడికించాలి కాబట్టి స్టవ్ ఆన్ చేసి కడాయిలో వాటర్ యాడ్ చేసి పైన స్టాండ్ని పెట్టి హీట్ చేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ బౌల్ని పెట్టి ఈ బౌల్ పైన కూడా టైట్గా ప్లేట్ పెట్టి కవర్ చేసుకోవాలి. లేదంటే పైన ఆవిరికి పాలల్లో వాటర్ పడిపోతాయి. సో ఖచ్చితంగా గిన్నె పైన ప్లేట్ పెట్టుకొని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా కవర్ చేసి ఒక 30 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. 30 మినిట్స్ తర్వాత జున్ను పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ మీకు అంతగా డౌట్ ఉంటే ఇలా నైఫ్తో ఒకసారి చెక్ చేసి చూడండి. నైఫ్ ఇలా క్లీన్గా వచ్చినట్టయితే జున్ను పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. సో ఇలా వేడి మీదే మరొక కొద్దిసేపు ఉంచేయండి. చల్లగా అయిన తర్వాత ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదా కొద్దిసేపు ఫ్రిడ్జ్లో కూడా పెట్టి తీసుకోవచ్చు. మరీ డ్రైగా కాకుండా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా వచ్చింది. పీసెస్ కూడా చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే దీన్ని డీమోల్డ్ చేసుకొని కేక్ లాగా పీసెస్ కూడా కట్ చేసి తీసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. ఈ జున్ను టేస్ట్ అయితే సేమ్ మనకి జున్ను పాలతో చేసే టేస్టే వస్తుంది, కొంచెమైనా డిఫరెన్స్ ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది. సో జున్ను ఎప్పుడు తినాలంటే అప్పుడు జున్ను పాలు దొరకవు కాబట్టి సో ఇలా ఈ పౌడర్ తెచ్చిపెట్టుకుంటే ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.